స్వామి వివేకానంద గారికి అంకం నరేష్ సార్ గారు, టీచర్, వివేకానంద స్వామి జయంతి సందర్భంగా మా క్లాస్మేట్ వాళ్ళు 96, 97, లక్ష్మణ్ మా బ్యాచ్ మెంబర్. 96, 97 మా బ్యాచ్. అంకం నరేష్ సార్, బోన్ల కృష్ణ, లక్ష్మణ్, తలారి అశోక్, లోక పురుషోత్తం రెడ్డి మా క్లాస్మేట్ వాళ్ళం. ఈరోజు వివేకానంద స్వామి గారికి వడ్ల విశ్వనాథం పూలమాలతో సత్కరించి వారికి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మా స్కూల్, హై స్కూల్ గ్రౌండ్లో మా క్లాస్మేట్ వాళ్ళము దీన్ని నిర్మించడం జరిగింది.
జై వివేకానంద. జై వివేకానంద.
సింగిల్ దిగుదామా?
సింగిల్ దిగుదామా? నేను దిగుతా.
ఒక పురుషోత్తం రెడ్డి, తలారి ప్రసాద్, లక్ష్మణ్, వీరంతా మా క్లాస్మేట్. విశ్వనాథం, లక్ష్మణ్, పురుషోత్తం రెడ్డి, తలారి అశోక్, బోన్ల కృష్ణ, అంకం నరేష్ మా క్లాస్మేట్ వారి తరపున స్వామి వివేకానంద గారి జయంతి జరుపుకోవడం జరిగింది. ఈరోజు మా పడకల్ గ్రామంలో హై స్కూల్లో పొద్దు పొద్దున్నే అందరు సహకరించారు మా క్లాస్మేట్ వాళ్ళు. వచ్చిన వారు వచ్చినట్లు ఈ కార్యక్రమాన్ని జల్దీ కంప్లీట్ చేయడం జరిగింది. ఎప్పుడు ఇదే విధంగా చేస్తూనే ఉంటారు మా క్లాస్మేట్ వాళ్ళు. ఆశిష్ రాజ్ మా కొడుకు. చాలా బాగుంటారు ఈ టీం. ఎప్పుడు ఇలాగే ఉండాలి.